రాష్ట్రంలో అక్రమాల ప్రభుత్వం మారినా కొందరు వైకాపా వీరభక్త అధికారుల్లో మార్పు రావడం లేదు. విశాఖలో అనుమతులు లేకుండా నిర్మించిన వైకాపా కార్యాలయాలకు ఇప్పుడు అనుమతులు ఇచ్చే ప్రయత్నాలకు తెగించారు. గంటల వ్యవధిలోనే సంబంధిత దస్త్రాలు రెండు దశల లాగిన్స్ దాటాయి.
ఇది విశాఖ జిల్లా వైకాపా కార్యాలయం. చినగదిలి మండలం ఎండాడలోని సర్వే నంబర్ నూట డెబ్బై ఐదు బార్ నాలుగులో రెండెకరాల స్థలాన్ని రెండు వేల ఇరవై రెండు మే నెలలో వైకాపా సర్కార్ కేటాయించింది. ఎకరా అరవై కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని కేవలం ఏడాదికి వెయ్యి రూపాయల అద్దె చెల్లించేలా ముప్పై మూడేళ్ల పాటు లీజుకు రాయించేసుకున్న వైకాపా ఆఘ మేఘాలపై నిర్మాణాలు చేపట్టింది. అధికారం అండతో అనుమతులు తీసుకోకుండానే కట్టడాలు పూర్తి చేసింది. సాధారణంగా జీవీఎంసీ నుంచి నిర్మాణ అనుమతులు తీసుకోవాలి. కానీ కలెక్టర్ మల్లికార్జున చైర్మన్ గా ఉన్న వీఎంఆర్డీఏకు పదివేల రూపాయలు చెల్లించారు. దరఖాస్తు చేసి వదిలేశారు. గడిచిన ఐదు వందల ఇరవై ఐదు రోజులుగా మాస్టర్ ప్లాన్ అనుమతులు రాకపోవడంతో దరఖాస్తు లాగిన్ దశలోనే ఉంది. ఈ నెల ఇరవైన మధురవాడ జోన్ టూ సచివాలయ ప్లానింగ్ కార్యదర్శి ఎండాడలోని వైకాపా కార్యాలయ భవనాల వద్దకు వెళ్లారు. ప్లాన్ ఉందా లేదా అని పరిశీలించారు. అయితే అక్కడున్న ఓ మహిళ ఎప్పుడో భవనం పూర్తయితే ఇప్పుడు ప్లాన్ ఏంటి అని ప్రశ్నించింది. ఏమున్నా ఎంపీ వైవి సుబ్బారెడ్డితో మాట్లాడుకోండి అంటూ సమాధానమిచ్చింది. అప్పటికి వెంకట సుబ్రహ్మణ్యం అనే అధికారి వద్ద సంబంధిత దస్త్రం పెండింగ్లో ఉంది. ఇక ఈ నెల ఇరవైన సాయంత్రం జిల్లా అధికారుల సలహాతో వైకాపా నేతలు ఆఘమేఘాలపై కదిలారు. వైకాపా నేతలు సుమారు పద్నాలుగు లక్షలు చెల్లించారు. ఆ వెంటనే రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు వీఎంఆర్డీఏ టౌన్ ప్లానింగ్లోని సతీష్ అనే ఉద్యోగి లాగిన్కు దస్త్రం చేరింది. ఆ తరువాత మూడే మూడు నిమిషాలకు రామానాయుడు అనే ఉద్యోగికి మరో పంతొమ్మిది నిమిషాల్లో పై అధికారి లాగిన్కు చేరింది. ఇంకాసేపు ఆగితే అనుమతులకు కావలసిన మిగతా తంతంతా పూర్తయ్యేది. ఈలోపే జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఫిర్యాదు చేయడంతో టౌన్ ప్లానింగ్లోని అధికారులు దస్త్రాన్ని నిలిపేశారు. ఇలా ఎప్పుడో పూర్తయిన భవనానికి అధికారులు ఇప్పుడు అనుమతులిస్తూ వైకాపా భక్తి చాటుకునే ప్రయత్నం చేశారు.
సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే కనీసం ఒక రెండు అడుగులు ముందుకు వస్తే ఎప్పటికప్పుడు డెమాలిషన్ చేసేటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు వైసీపీ కార్యాలయం కడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా ఉన్నటువంటి జీవీఎంసీ కమిషనర్ అసలు ఇప్పటి వరకు కూడా అక్రమ నిర్మాణాల మీద ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ కూటమి పార్టీ జనసేన పార్టీ అడుగుతా ఉంది. జీవీఎంసీ కమిషనర్ ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టున్నాడో, ఇప్పటికీ కూడా కమిషనర్ వైసీపీ కార్యకర్తగా వ్యవహరిస్తున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. విశాఖలో ఉన్నటువంటి వైసీపీ కార్యాలయాన్ని జీవీఎంసీకి దరఖాస్తు చేసుకోకుండా విఎంఆర్డీఏకి ఎందుకు దరఖాస్తు చేశారు?
ఇక అనకాపల్లి జిల్లా వైకాపా కార్యాలయం కూడా అనుమతులు లేకుండానే నిర్మించేశారు. రాజుపాలెం సర్వే నంబర్ డెబ్బై ఐదు బార్ మూడులో గతంలో కాపు కార్పొరేషన్కు ఒకటి పాయింట్ ఏడు ఐదు ఎకరాల స్థలం కేటాయించి దాని చుట్టూ ప్రహరీ కూడా నిర్మించారు. ప్రజా అవసరాలకు ఉపయోగపడాల్సిన ఆ స్థలాన్ని రెండు వేల ఇరవై రెండులో వైకాపా కార్యాలయం కోసం కేటాయించుకున్నారు. ఇక్కడ భవన నిర్మాణాల అనుమతుల కోసం వైకాపా నేతలు పట్టణ ప్రణాళిక అధికారులకు దరఖాస్తు చేసి మూడు వందల యాభై ఒక్క రోజులవుతోంది. అయినా అనుమతులు రాలేదు. దీనికి జీవీఎంసీ, వీఎంఆర్డీఏ నిధులతో రోడ్లు, విద్యుత్ లైట్లు కూడా జగన్ జమానాలో ఏర్పాటు చేశారు.